హాయ్ అండి, అందరికీ నమస్కారం. తమ్నేల్ చూస్తుంటారు కదా, నా జీవితంలో ఒకరోజు అంటే రోజు ఇదే ప్రాసెస్ అవుతూ ఉంటుంది. కానీ ఈరోజు ఎందుకో మరి వీడియో తీశాను, మీ అందరికీ చూపించాలనుకుంటున్నాను. ఇప్పుడు చూశారు కదా, ఇది మా ఊర్లో ధాన్యం బాగా పండుద్దండి. అంటే బాగా అంటే ఎక్కువ పండిద్ది, ప్లస్ ఇంకా ఏమైందంటే గిన్నె వడ్లు బాగా నీట్గా ఉంటాయి. రైస్కి కానీ దేనికైనా కానీ రైస్కే కదా మనం వాడేది, రైస్కి బాగుంటాయి అన్నమాట. మా ఊరికి ధాన్యం కోసం వేరే చోట నుంచి, అంటే మా ఊరు నుంచి చుట్టుపక్కల ఒక అరవై డెబ్బై కిలోమీటర్ల దూరం నుంచి కూడా వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. ఈరోజు అంటే ప్రతిరోజు వెళ్తున్నాను, కానీ ఈరోజు వీడియో తీయటానికి అవకాశం ఉండి వీడియో తీశాను. ఇగో వీళ్ళంతా కాటా వాళ్ళు. మా వీళ్ళలో మాకు మాకు బంధువులు ఉన్నారు, తెలిసిన వాళ్ళు ఉన్నారు, అంతా మా ఊరోళ్ళే కదా, ఇబ్బంది తెలిసిన వాళ్ళే కాబట్టి వీడియో తీస్తున్నానంటే ముందేమో ఏ మమ్మల్ని స్కానింగ్ చేస్తున్నావు అది ఇది అని అన్నారు, కానీ ఒప్పుకున్నారు. ఇప్పుడు చూడండి, అసలు ఈ కాటా అది లోడ్ వేస్తున్నాడు కదా, వాడి పేరు రవి. మామూలుగా కాదు, ఇసిరి ఇసిరి వేస్తాడు బస్తా. బండి కూడా అదిగో చూడండి ఎట్లా అల్లాడిపోతుందో. ఇప్పుడు ఎన్ని బస్తాలు వేస్తున్నామంటే మనము నలభై బస్తాలు వేస్తున్నాం. ఒక్కో బస్తా వచ్చేసి డెబ్బై ఆరు కేజీలు. ఇక ఎత్తుకొని మనం లోడ్కి వెళ్ళాలి, అదే అన్లోడింగ్ పాయింట్కి. చూద్దాం, చూడండి ఎట్లా వేస్తున్నాడు ఏందనేది. ముందు వేసిన కాటాలు కానీ లేకపోతే ఇప్పుడు వేసే లోడింగ్ కానీ ఏదైనా కరెక్ట్గా ఒక బండికి నలభై బస్తాలు యాభై బస్తాలు వేస్తాం కదా. ఇది మనకి కాటా వేసి లోడ్ చేయాలంటే మినిమం అరగంటే, అరగంట నుంచి గంటలోపే చేసేస్తారు వీళ్ళు. అంత ఫాస్ట్గా వర్క్ చేస్తారు. కాటాలు వేయటం కానీ లేకపోతే లోడ్లు వేయటం కానీ. ఓకే చూడండి ఇప్పుడు అది అక్కడ ఒక ఇద్దరు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి అతను భుజానికి కావాల్సిన భుజానికి, నడుముకి కావాల్సిన నడుముకి, ఎక్కడ కావాల్సింటే అక్కడ. అసలు ఆడు కనుక లోడ్ వేసాడంటే అట్లా చూడండి, ఎక్కడ ఏది పడాలో అక్కడ పడిపోద్ది అంతే. అది మళ్ళీ ఇప్పుడు మూడో లైన్ వేస్తున్నారు. ఇప్పుడు దాకా ఆడు కష్టపడ్డాడు కాబట్టి ఇప్పుడు అతను సపోర్ట్ చేస్తున్నాడు కొద్దిసేపు చూద్దాం. అది ఈరోజు కిరాయి కూడా మంచి కిరాయే. చూ చివరి వరకు చూడండి, ఆ కిరాయి ఎంత ఏందనేది కూడా మొత్తం వస్తుంది. అంటే నేను చెప్పటం కాదు కానీ మీరే చూస్తారనమాట కిరాయి ఎంత ఇచ్చారు ఏంటి అనేది. ఇక మీరే చూడొచ్చు కిరాయి అనేది కూడా బాగుంటుంది. వీడియో మటుకు బాగా వచ్చింది, మీరు చూడండి, బాగా ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతారు. ఏదో ఒక పది నిమిషాలు ఒక వీడియో చూసాము బాగుంది అన్న ఫీలింగు మీకు వస్తుంది. మీకు ఎవరికన్నా వడ్లు కావాలంటే మా ఊరు రండి అబ్బా, మంచి వడ్లు వేపిస్తాము. ఎంత బస్తా వచ్చేసి ఇరవై ఐదు వందలే, తొంభై రెండు ఇరవై నాలుగు డెబ్బై ప్లస్ తొంభై రెండు, ఆటికి ఈటికి వంద రూపాయలు వేరియేషన్ ఉంది. మీరు కూడా రండి, వస్తే మంచి వడ్లు వేయించి పంపిస్తాం.
నలభై.
అది అది ఇప్పుడు అది అడ్డం వేసేసుకో. ఏంది మీరేంది అట్ట చూస్తున్నారు? తాడేం కట్టలేదనా? ఏం అవసరం లేదు, వాళ్ళు లోడ్ అట్లా వేసేస్తారు, తాడు కట్టే పరిస్థితి లేకుండా. మనం ఇక వెళ్ళిపోదాం రండి. అదిగో ఆయన మేస్త్రే, కాటా మేస్త్రే, ధాన్యం కూడా ఆయన ఇప్పించేది రైతుల దగ్గర నుంచి. ఇక వెళ్దాం రండి రండి అబ్బా. Okay, let's go. ఏందో ఇన్ని రోజుల తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కొన్ని చోట్ల వీడియోలో ఏం మాటలు రావట్లా, మీరే అర్థం చేసుకోండి అబ్బా. అర్థం చేసుకొని వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. వీడియో లెంత్ ఎక్కువైపోయిందని టూ ఎక్స్ మోడ్లో పెట్టానబ్బా, చూడండి అబ్బా. ఇక మా ఊరు మా ఊరు పొద్దున్నే ఇది ఉదయం ఎనిమిది గంటలప్పుడు అందరు ఇప్పుడు వరి కుప్పలకి వెళ్తున్నారంటే వరి ధాన్యం కుప్పలు వేస్తారు కదా, అవి ధాన్యం చేయడానికి వెళ్తున్నారు. అందుకనే ఊరు అంతా కొద్దిగా ఖాళీగా ఉంది. ఇక బండి గురించి చెప్పాలి అంటే మన బండి వచ్చి ఇప్పటికి పదిహేను నెలలు అవుతుంది. ఈ పదిహేను నెలల్లో పికప్ కానీ ఏదైనా కానీ బాగుంది బండి. అయితే మైలేజ్ కూడా బాగుంది. ఇది బిఎస్ సిక్స్ బండి, మైలేజ్ బాగుంది. కానీ కొంచెం ఎట్లయినా పికప్ బాగుందన్న కదా, మనలో మన మాట. పికప్ ఏడన్నా బండి స్లో అయిందనుకో ప్రతిసారి ఫస్ట్ గేర్లోకి వచ్చేయాల్సి వస్తుంది. ఈ మాట ఎవరికి చెప్పమాకండి, మళ్ళీ బాగోదు, వాళ్ళు కంపెనీ వాళ్ళు ఫీల్ అవుతారు. కానీ మనం తెలియాలిగా, మనకి మనం చెప్పుకోవాలి కదా. అందుకని ఎక్కడన్నా స్పీడ్ బ్రేకర్ కాడ బండి డౌన్ చేసినా కానీ ఫస్ట్ గేర్లోకి వచ్చి మళ్ళీ స్టార్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ మాట ఏడ చెప్పమాకండి, ఏడ వినమాకండి. అది బండి బాగుంది అంతే, బండి మటుకు బ్రహ్మాండంగా ఉంది, సూపరు. ఒక్క మాటకి అదే ఆ ఫస్ట్ గేర్ కాడకు రావాల్సి వస్తుంది.
అది మటుకు గమనించండి. ఇంకా అంటారా, ఇప్పుడు పదిహేను నెలలు అవుతుంది. ఓ అబ్బో చాలా అంటే లోడ్లు బాగానే వేసాము, టన్నేజ్ బాగా నాలుగు నాలుగు టన్నులు ఐదు టన్నులు కూడా వేసాము ఒక్కోసారి. అయితే బాగానే ఉంది. క్లచ్ ప్లేట్లు కానీ లేకపోతే టైర్లు కానీ ఏ అయినా కానీ కట్టలు కానీ కట్టలు కూడా నేను ఒక్కొక్కటి ఎక్స్ట్రా వేయించా. ముందైతే ఏపీలే వెనకే ఒక్కొక్క కట్టలు వేయించాను. ఐదు టన్నులు వేసి అదిగో రోడ్డు చూడండి ఎంత చక్కగా ఉందో. మనం ఏదన్నా పారబోసినా కానీ ఎత్తుకోవచ్చు అనమాట. అంత చక్కని రోడ్లో కూడా బండి చూడండి ఎట్ట వెళ్తుందో. కాబట్టి ఆ రోడ్లు కూడా మనకి ఎంత బాగున్న రోడ్లు అయినా సరే మన బండి బాగా తిరుగుతుంది. దాంట్లో మడికి చెప్పుకోవచ్చు. ఇది మరి చెప్పండి అబ్బా అందరికీ, మనకు తెలిసిన వాళ్ళకి అందరికీ చెప్పేసండి ఈ రోడ్డు గురించి, బాగుంటుంది. ఎందుకంటారేమో చూడండి ఎంత చక్కగా ఉందో రోడ్డు, అసలు మన నీడ మనకు కనపడుతుంది. అంత బాగున్న రోడ్డులో కూడా బండి అస్సలు తొనకుండా వెళ్తుందంటే గ్రేట్ అబ్బా దోస్త్ ప్లస్. అట్నే ఇంకోటి ఏంటంటే మెయింటెనెన్స్ పరంగా ఇప్పటి వరకు అయితే ఐదు వేలు సర్వీసు, పదివేలు సర్వీసు, ఇరవై వేలు సర్వీసు, ముప్పై వేలు సర్వీస్ చేయించా. ఇప్పుడు నలభై వేలు సర్వీస్ చేపియాలా. ఈ సర్వీసులకు వెళ్ళినప్పుడే కానీ ఇంకా మనకి ఇంకే స్పేర్ పార్ట్ వేయించలేదు, నేను ఏమి చేయించలేదు. బండి వాడికి సూపర్ అబ్బా. మళ్ళీ ఇంకోటి చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు మనము నేనైతే పేటలో కట్టించాను మెస్సు, బండి మెస్సు వెనకమాల యాంగిలేర్లు అయ్యే అయ్యే ఏడబడితే ఆడ చేపిస్తా అంటే ఏడబడితే ఆడని కాదు, తక్కువకి చేస్తాము అని చెప్పి చెబుతుంటారు. వాళ్ళ దగ్గర అస్సలు చేపిద్దబ్బా, తక్కువ చేపిస్తాము తక్కువ చేస్తాము అనే వాళ్ళ దగ్గర చేపిద్దా. ఎందుకంటారేమో అంత చీప్ మెటీరియల్ వేసేస్తున్నారు వాళ్ళు. చీప్ మెటీరియల్ వేసి మనకి అదిగో చూడండి పదిహేను నెలలు నేను ఫుల్ వీడియో కూడా మీకు రివ్యూ పెడతాను. ప్రస్తుతానికి అయితే రెండు మాటలు చెబుతున్నాలే కానీ అస్సలు తుప్పు వచ్చేసి బండి రస్ట్ వచ్చేస్తుందబ్బా, అస్సలు బాగాలేదు. మీరు ఎవరన్నా ఆడకెళ్ళినప్పుడు పేట వెళ్ళినప్పుడు అన్న మేము అందరి మీద ఐదేళ్ళు తక్కువ చేస్తాం, పదేళ్ళు తక్కువ చేస్తాము, పదేళ్ళు అనరు మళ్ళీ రెండేళ్ళు మూడేళ్ళు ఐదేళ్ళు మార్జిన్ ఇచ్చేది వాళ్ళు, తక్కువ చేస్తాము అని అన్నారనుకో వాళ్ళ దగ్గర చేపిమాకండి అబ్బా. మామూలుగా అడిగే వాళ్ళ దగ్గరే చేయించుకోండి. ఏదో కాకపోతే ఇంకో రెండేళ్ళు తగ్గియండి, మూడేళ్ళు తగ్గియండి, బేరం ఆడుకొని చేయించుకోండి. కానీ తక్కువ చేస్తాం అనే వాళ్ళ దగ్గర అస్సలు చేపిద్దు. నేను అది అట్నే చేయించాను. ఏడ ఏడ తుప్పు వచ్చేస్తున్నాయి అబ్బా, పెయింట్ కూడా సరిగ్గా కొట్టలేదు. అదేమంటే కాంట్రాక్ట్ తీసుకున్న బళ్ళు ఇంతకన్నా ఎట్ట చేస్తారు అని అడిగేస్తున్నారు వాళ్ళు. ఇది కరెక్ట్ కాదబ్బా, మీరు గమనించండి.
ముందు వెళ్తున్న సోడా బండోడు చూడండి అబ్బా ఎట్లున్నాడు ఇప్పుడు. అదిగో వాడికి అర్థం కాక సైడ్కి వెళ్ళిపోయాడు. ఇదిగో ఈ కుంట చూడండి అబ్బా ఎట్టుందో. ఈ కుంటలో అయినా సరే బండి అస్సలు తగ్గేదేలే అనేస్తుంది. ఇక చూసుకోండి ఉప్పుగుండ్రు రోడ్డు ఇది. ఉప్పు అంటే మనకి ఒంగోలు నుంచి కాకినాడ పోయే రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు అబ్బా ఇది. ఉప్పుగుండ్రు కాడ ఎక్కిన బ్రహ్మాండంగా ఉంది రోడ్డు. కాకపోతే డ్రైవర్లకి నడుములు గొల్లలు అయిపోతున్నాయి. అది చూసుకోండి, ఎత్తెత్తి ఎత్తెత్తేస్తుంది అబ్బా బండి. ఇదిగో పోరగాళ్ళు మీకు చెబుతున్నా చూడండి, ఎవరన్నా వీడియో చూసేవాళ్ళు ఉంటే ఈ ఫీల్డ్లోకి రావద్దని అన్నగానే చదువుకోండి అబ్బా. ఫస్ట్ ముందు బాగా చదువుకోండి. బాగా చదువుకొని అప్పుడు ఈ ఫీల్డ్లోకి వచ్చినా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అంతేగాని చిన్న వయసు నుంచే ఈ ఫీల్డ్లోకి వచ్చి ఆరోగ్యాలు పాడు చేసుకోవద్దబ్బా. బాగా చదువుకొని ఉద్యోగ అవకాశాలు లేనప్పుడు అప్పుడు వచ్చినా ఓకే, మంచి పద్ధతే. అంతేగాని ఇప్పుడు నుంచే ఈ ఫీల్డ్లోకి వచ్చేసి మీరు చాలా ఇబ్బందులు పడుతున్నారు. చాలా మంది ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ ఫీల్డ్లోకి రాకుండా ఉండటానికి ట్రై చేయండి. స్పీడ్ చూసారు కబ్బా, అదిగో అంతకన్నా నేను పోనబ్బా లోడ్ బండి. ఇప్పుడు ఇంతకు మనం ఏ ఊరు వెళ్తున్నామనే కదా మీ డౌట్. గుళ్ళాపల్లి రైస్ మిల్ కాడికి వెళ్తున్నాం. నలభై బస్తాలు వేసుకొని గుల్లాపల్లి రైస్ మిల్ కాడికి వెళ్తున్నాం. ఆడికి వెళ్ళిపోయి బండి ఆడ పెట్టేస్తే వాళ్ళు అన్లోడ్ చేసుకుంటారు. చేసుకొని మన డబ్బులు మనకి ఇస్తారు. ఇంకేటబ్బా నేను అతిగా మాట్లాడుతున్నాను అనిపిస్తే లైట్ తీసుకోండి. మీరు మాత్రం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మడికి మర్చిపోమాకండి. మన బండి గురించి, నా వాయిస్ గురించి మీరు ఏదో ఒకటి చేయండి అబ్బా, కామెంట్ చేయండి, రిప్లై ఇద్దాం. ఆహా, స్పీడ్ బ్రేకర్లైనా ఇంకోటైనా ఏడైనా ఫస్ట్ గేర్లోకి వచ్చేస్తే మామూలుగా ఉండదు పికప్. సెకండ్లో థర్డ్లో నేను బండి గేరేసి తోలుతాను అంటే కుదరదు. ఫస్ట్ గేర్కు రావాలా, బండి స్టార్ట్ చేయాలా, క్లచ్ మూమెంట్ ఇచ్చుకొని బండి మూవ్ చేయాలా. అంతేగాని నేను సెకండ్ గేర్లో వేస్తాను, థర్డ్ గేర్లో వేస్తాను, బండి పికప్ వచ్చిద్దా, మైలేజ్ వచ్చిద్దా అంటే అది అయ్యే పనులు కాదు. ఫస్ట్ గేర్లో వేయండి, బండి తోలండి, పికప్ బాగా వస్తుంది, మైలేజ్ బాగా వస్తుంది. ఈ బండి ఎందుకు తీసుకోవాలి అని అంటే రీసేల్ ఉంటుంది, అది అందరికీ తెలుసు. మైలేజ్ కూడా వస్తుంది, పర్లేదు పర్లేదు మైలేజ్ అదబ్బా. అంతకుముందు మీరు పొరపాటున కనుక మహేంద్ర బళ్ళు తోలి ఉంటే ఈ బళ్ళు మీకు అసలు నచ్చవబ్బా. మొత్తానికి చెన్నై కోల్కతా హైవేలో ఉన్నాము. ఇంకా కొంచెంసేపు అయితే మనం మిల్లు కాడికి వెళ్ళిపోదాము. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. టొడ టొడాంగ్ వచ్చేసాం, మిల్లు రోడ్లోకి వచ్చేసాం. అదిగో వచ్చేసింది మిల్లు కూడా వచ్చేసింది మనకి. Shri Venkata Shri Hanuman rice mill, rice flour mill. ఇక ఇదిగో పెట్టాము, వచ్చారు, దింపేస్తున్నారబ్బా. దింపేస్తే ఇక మనము మన కిరాయి ధాన్యానికి సంబంధించిన డబ్బులు కూడా కొన్ని ఇస్తారు, అవి తీసుకొని మనం ఇక బయలుదేరి వెళ్ళిపోదాము. అన్నట్టు ఈ రైస్ మిల్లు గుళ్ళాపల్లి దగ్గర డ్యామ్ రోడ్లో ఉంది. కొత్తగా కట్టారంటబ్బా. అరవై ఐదు లక్షలు అయిందంట రైస్ మిల్లు. ఓనర్ గారు చెప్పారు, అరవై ఐదు లక్షలు అయిందయ్యా రైస్ మిల్లు కొత్తగా పెట్టినాము, మొన్న మార్చి ఇరవై తొమ్మిదో తారీఖే ఓపెనింగ్ చేసినామని చెప్పినారు. మరి ఏంది దీని స్పెషాలిటీ అంటే, ఒక్కసారి కనుక ధాన్యం పోసావంటే డైరెక్ట్ బియ్యమే ఇక మనం గోను సంచిలో అప్లో అది మా గోతంలోకి పట్టేసుకోవచ్చు అని చెప్పారు. అంటే ఈ మధ్యలో ఇంకా ఎటువంటి కాటాలు పెట్టడం కానీ, ముడి బియ్యం కాటాలు పెట్టడం కానీ, లేకపోతే ధాన్యం కాటాలు పెట్టుకోవడం కానీ ఇవన్నీ ఏం అవసరం లేదంట. ఒక్కసారి కనుక దాని దగ్గర అంటే ధాన్యం పోసే హోల్ ఉంటుంది కదా, అక్కడ కనుక ధాన్యం పోసేసినట్లయితే ఇక డైరెక్ట్గా బియ్యమే బయటకు వస్తాయి అంట. ఆ మిల్లు ఆ మిషన్లో నుంచి ఈ మిషన్లోకి, ఈ మిషన్లో నుంచి ఈ మిషన్లోకి తవుడు కూడా ఓ డ్రమ్ పెట్టేశారు. ఆ తవుడు వచ్చి ఆ డ్రమ్లోనే పడుతుంది. ఇక అయిపోయింది, డోర్ వేసుకున్నాము. ఇప్పుడు మన కిరాయి డబ్బులు కూడా ఇచ్చారు. ఇక బయలుదేరదాము. ఆ డబ్బులన్నీ కిరాయి డబ్బులు అనుకున్నారు, కాదబ్బా, దాంట్లో మనకి ఒక రెండున్నర వెయ్యి మంది, మిగతా అన్నీ వడ్ల డబ్బులే. సరేనబ్బా, ఈరోజు నా జీవితంలో ఇలా గడిచిపోయింది. క్షేమంగా వచ్చాను, అన్లోడ్ చేశాను, డబ్బులు తీసుకున్నాను, నేను వెళ్తున్నాను. మీరు కూడా క్షేమంగా ఇంటికి వెళ్ళండి అబ్బా.